బీకే ఇన్సూరెన్స్ గారు, వ్యాపారం చేసేవారు ఎమర్జెన్సీ ఫండ్ ఎంత ఉండాలంటే, ఇక్కడ వ్యాపారం చేసేవారు ఎమర్జెన్సీ ఫండ్ ఎంత ఉండాలంటే మీకు కొన్ని కొన్ని మీరు కనుక చూస్తే, సో ఇక్కడ మీకు ఎమర్జెన్సీ ఫండ్ ఎంత ఉండాలి అంటే ఈ కంపల్సరీ మీరు సంపాదించినా సంపాదించకపోయినా కంపల్సరీగా చేయాల్సిన ఖర్చులు లైక్ ఎలక్ట్రిక్ ఖర్చులు కానీ, ఆఫీస్ రెంట్ కానీ, ఆఫీస్ స్టాఫ్ శాలరీస్ కానీ, లేకపోతే కొన్ని కొన్ని పేమెంట్స్ కానీ కంపల్సరీ ఖర్చులు కొన్ని ఉంటాయి. ఆ కంపల్సరీ ఖర్చులు కనీసం మినిమం అయితే సంవత్సరానికి తగ్గట్టుగా ఉండాలి, సంవత్సరానికి సరిపడా ఉండాలి. సంవత్సరానికి సరిపడా ఎందుకు ఉండాలి అంటే ఎటు పొద్దున్న రేపు పొద్దున కరోనా లాంటిది ఎటు ఎటు వచ్చినా ఎంత మనకి చేత అయినా చేత కాకపోయినా సంవత్సర కాలంలో మనం దాన్ని సరిదిద్దుకుని దాన్ని జీటన్ చేసి తీసుకురాగలుగుతాం. అలా చేయగలగాలంటే మనం హోల్డ్ చేయగలగాలి, బిజినెస్ని హోల్డ్ చేయగలగాలి. అలా హోల్డ్ చేయగలగాలంటే మనకు కనీసం ఒక 1 ఇయర్ అన్నా మనకి ఆ ఎమర్జెన్సీ ఫండ్ ఉండాలి. అక్కడి నుంచి ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. అయితే ఇక్కడ ఒకవేళ కనుక మీరు సోలో ప్రెన్యూర్ అయితే ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది, సోలో ప్రెన్యూర్ అయితే కనుక మీరు కనుక సోలో ప్రెన్యూర్ అంటే మీరే బాసు, మీరే కింద వాళ్ళు, మీరే ఇంట్లో ఖర్చులు మీరే చూడాలి, బయట ఖర్చులు, ఆఫీస్ ఖర్చులు, బిజినెస్ ఖర్చులు మీరే చూడాలి, బిజినెస్ డబ్బులు మీరే మెయింటైన్ చేయాలి, ఇంట్లో డబ్బులు మీరే మెయింటైన్ చేయాలనే కనుక పరిస్థితి ఉంటే కనుక the most dangerous point of a solopreneur is ఇక్కడ డబ్బులు అక్కడ, అక్కడ డబ్బులు ఇక్కడ మనం ఖర్చు పెడుతూ ఉంటాం. అక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఇక్కడ పెడుతుంటాం, ఇక్కడి నుంచి డబ్బులు తెచ్చి అక్కడ పెడుతుంటాం. కాసేపటికి ఏ డబ్బులు ఎటు పోయినా అర్థం కాదు. So then there is a problem. Please be careful about it.